హలో అండి అందరికీ.
కొందరు అత్తగారింట్లో హస్బెండ్స్ కానీ లేకపోతే అత్తలు కానీ భార్యకి జ్వరం వచ్చిందంటే చాలు వాళ్ళ అమ్మగారింటి దగ్గర దించాలా వదిలేసేయాలా అని అడుగుతారు. అదేదో మేమే చూసుకుంటాం, మేమే చూపిస్తాం, మేము ఉన్నాం కదా అని మాత్రం వాళ్ళు భరోసా ఇవ్వరు. మనం మంచిగా ఉన్నప్పుడేమో వాళ్ళకి అన్ని సేవలు చేసి పెట్టాలి. మనం ఒక్క పూట కనీసం ఒక్క రోజు మంచిగా లేనప్పుడేమో మన దగ్గరకు వచ్చి కనీసం తిన్నావా, ఏమైంది, ఎందుకలా పడుకున్నావు, ఎందుకు అట్లున్నావు, హాస్పిటల్కి పోదామని కూడా వాళ్ళు అనరు.
ఇలాంటి
ఇలాంటి అత్తగారు ఇలాంటి ఫ్యామిలీ మెంబర్స్ మీ ఇంట్లో ఉంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నేనైతే వాళ్ళ స్టోరీ నా షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మంచిగా ఉన్న రోజులేమో వీళ్ళకి అన్ని రకాల పనులు చేసి పెట్టాలి. కానీ చేతగానప్పుడైతే 1000 రూపాయలు అయితే 1500 అయితే నా పైసల గురించి ఆలోచించి కూడా పుట్టిన దగ్గర వదిలేయాలని అంటారు కొందరు.
మంచిగా
మంచిగా ఉన్నప్పుడేమో అత్తకు కానీ భర్తకు కానీ ఆమె పానం విలువ తెలియదు. అదే ఆమె కొంచెం నీరసంగా ఉందనుకో ఆమెను హాస్పిటల్ తీసుకోవాలంటే పైసలు లెక్క మాత్రం లక్షలు అనిపిస్తుంది. ఇన్ని రోజులు పనిచేసింది కదా, 4 రోజులు చేతకాకపోతే మేము చూసుకుంటామనే ఉద్దేశమే అత్తకు కానీ భర్తకు కానీ ఉండదు. ఇలాంటి వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉన్నారు. అదే భర్త విషయానికి వస్తే ఒక్క పూట వాళ్ళ అమ్మలు ఇవ్వకపోతేనే మా అమ్మకి చేతనైతే లేదు, మా అమ్మని హాస్పిటల్ తీసుకోవాలని పరుగు పరుగున పరిగెత్తుతారు.
అదా
అదే భార్య అక్కనేసరికి డీలే చేస్తారు.
వాళ్ళు
మరి అమ్మకి ఎందుకు అంత తొందరగా తీసుకెళ్తున్నావు అంటే ఆమె కొంచెం వయసు అయిపోయింది కదా, ఏజ్డ్ కదా.
అంటారు.
ఇలాంటి మనింటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ my channel.